చేస్తున్నావు, పరిధి దాటుతున్నావు. ఉండేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని గుర్తుపెట్టుకో. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రుణాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు అసభ్యంగా, ఘోరంగా పత్రికల్లో రాయ రాయ రాయలేని భాష మాట్లాడేటప్పుడు, టీవీలలో ప్రసారం చేయలేనటువంటి భాష మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా నీకు తగ తగిన గుణపాఠం చట్టపరంగా, ప్రభుత్వ పరంగా, తెలుగుదేశం పార్టీ పరంగా నీకు నేర్పాల్సినటువంటి అవసరం ఉంది. రెచ్చిపోతున్నావు, పరిధి దాటుతున్నావు. నీ శక్తి సామర్థ్యము, నీ పరిధి చట్టము తెలుసుకొని నువ్వు కానీ నీ పార్టీ చోటా నాయకుడు కానీ ప్రవర్తించమని చెప్పి నేను రా రాచమల్లు ప్రసాద్ రెడ్డిని హెచ్చరిస్తున్నాను. ఏమనలేదు, ఏం మాట్లాడినా, ఏం పోయి దేనికడ్డం పడినా కేసులు పెట్టలేదంటే అది దాటిపోయింది, అవన్నీ దాటిపోయినాయి. ఈరోజు మాజీ మంత్రి జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేట్ తెరిపై గేట్లు పగలగొట్టి లోపలికి పోవాలని ప్రయత్నించేందుకు ఏ గతి పట్టిందో ఒకసారి గుర్తుపెట్టుకో. ఇదే మీ వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం పైకి పోయి దాన్ని పగలగొట్టినందుకు ఏ గతి పట్టిందో గుర్తుపెట్టుకో. నువ్వు చూసేదానికి మనిషివేమో భారీగా ఉండవు, కానీ ఇంత మనిషివి ఇంత కూడా నీకు ధైర్యం లేదు. మాటలు తప్పితే, మాయలు తప్పితే, నాటకాలు చెప్తే ఏముండదు దాంతో. కలికానికి కూడా వాస్తవం ఉండదు. నువ్వు ఏమనుకుంటావంటే నేను చెప్పేది టీవీలలో బాగా వస్తుంది, పేపర్లో బాగా వస్తుంది, ప్రజలు బాగుంటారని నువ్వు అనుకుంటావు. నువ్వేదో నాయకుడిగా చెప్తావని వినడం లేదా? ఇది వినోదంగా ఉంది కాబట్టి వింటున్నారు, ఇది వినోదం కోసం వింటున్నారు, అంతా విచిత్రంగా ఉందని వినో వినోదం కోసం వింటున్నారు. కానీ నువ్వు చెప్పినట్టు నమ్మేదానికో, నువ్వు చెప్పిన సూక్తులు ఆచరించేదానికో ఎవరు వినడం లే. ఇప్పుడు రాష్ట్రంలో రైతులు కానీ ఎవరు కానీ ఆత్మ ఆత్మహత్యలు చేసుకోవాలి చేసుకోండి, అందరూ సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో కానీ ప్రొద్దుటూరులో కానీ ఆత్మహత్యలు జరిగినాయంటే ఆ జగన్మోహన్ రెడ్డి మాటలు లేకైనా ఆత్మహత్య చేసుకోవాలి. ఈడు మనవాడు ప్రొద్దుటూరులో ఈ రాచమల్లు మాటలు లేకైనా కూడా ఆత్మహత్య చేసుకోవాలి. ఇప్పుడు జబర్దస్త్లో ఆదనే ఒకడు ఉన్నాడు, ముగ్గురు ఊరేసుకుంటుంటారు వాళ్ళ స్నేహితులు. మరి ఎందుకు నువ్వు ఊరేసుకుంటా అంటే నాకు లవ్ ఫీల్ అయింది కాబట్టి ఊరేసుకుంటా అన్నాడు. ఇంకోటి నువ్వెందుకు ఊరేసుకుంటావు అంటే ఆర్థిక సమస్యలతో ఊరేసుకుంటా ఉంటారు. వీరు అడుగుతారు, సరే మేమెందుకో చెప్పినా ఎందుకో చెప్పినా నువ్వు ఊరేసుకునేదంటే, టీవీలలో ఒక గుండాయన వస్తాడు రోజు, ఆయన చూడలేక ఊరేసుకుంటా అని చెప్పి అడుగుతాడు. కానీ నీ మాట లేక ఊరేసుకోవాల్సిన పరిస్థితి ఈ పొద్దుట్లో కొంతమందికి దాపరించింది. కాబట్టి ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, కొంచెం స్పృహలోకి రా. నువ్వు మాయలో ఉంటావు, విలాసంలో ఉంటావు, ఎగిరెగిరి పడుతున్నావు. ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. చట్టాలు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి, పరిధులు ఉన్నాయి. అవన్నీ కూడా శిశుపాలుడైతే వంద సార్లు మరి దాటాడు, కానీ నువ్వు ఇప్పుడు వెయ్యి సార్లు పోయింది దాంట్లో. కాబట్టి నీకు అయిపోయింది, నీకు హానిమూన్ పీరియడ్ అయిపోయింది. కాబట్టి ఇప్పటి నుంచి జాగ్రత్తగా పద్ధతిగా ఈ బెదిరింపు ధోరణుల్లో, ఈ అబద్ధాలు, తప్పుడు ప్రచారాలు, లేకపోతే దుర్భాషలు ఆడేదో ఇవన్నీ మానుకోకపోతే మాత్రము ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం.